హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఇంకా సెకండ్ డే అనమాట వెళ్తున్నాను. సో నిన్న డైలీ అంతా కనిపించలేదు కదా పిల్లలకి. నేను వెళ్ళేటప్పుడు పడుకున్నారు ఫస్ట్ రోజు, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా పడుకున్నారు. మిస్ అవుతాను అని సో మార్నింగ్ లేసారనమాట. సగం వరకు డ్రాప్ చేస్తాను నన్ను రోజు. సో ఈరోజు కూడా వస్తున్నారు పిల్లలు. అయితే ఇక్కడ మళ్ళీ మధ్యలో ఆటో ఎక్కి ఇంకా డిస్టిక్ బస్ అయితే ఎక్కుతా అనమాట సెకండ్ రోజు. సో కొన్ని కొన్ని వీడియోస్ అన్నీ ఇంకా కలిపి ఇందులో యాడ్ అయితే చేస్తున్నా. ఇంకా మెట్రో ఎక్కి ఇంకా మళ్ళీ స్టాప్ దగ్గర అయితే దిగాలి.
వచ్చేసిన అకాడమీ దగ్గరికి. ఇక్కడ లెఫ్ట్ బిల్డింగ్ ఉంది. సో టైం అయితే ఎగ్జాక్ట్ ఇప్పుడు 8:30 అవుతుంది. 9:40కి క్లాస్ అయితే. రెండో రోజు ఇదే బిల్డింగ్ అనమాట. అకాడమీ ఇక్కడ ఉంది. సో ఇది ఆఫీసు. ఇక్కడ పోతున్నారు చూడు. మార్నింగ్ 6కు బయలుదేరితే ఇక్కడ 8:40కి వచ్చిన. ఇంకా స్టార్ట్ అవ్వలేదు క్లాసు. జ్యూస్ అయితే తాగుదామని అక్కడికి వెళ్తున్నా బండి దగ్గర. జ్యూస్ దిగొచ్చా? ఒకసారి హాయ్ చెప్పారు అందరం. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. చెప్పు శ్రీకాంత్, నువ్వు చెప్పు. అందరూ మా బ్యాచ్ మేట్స్ ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఓపెన్ చేయలేరు. మా సారు ఇంకొస్తున్నారు.
అయితే ఫస్ట్ 3 డేస్ థియరీ క్లాస్ అయితే జరిగిందనమాట, మేకప్ గురించి నాలెడ్జ్ ఉండడానికి. సో ఫస్ట్ థియరీ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రోడక్ట్స్ అయితే ఇంకా పరిచయం చేసారనమాట. ప్రోడక్ట్ నాలెడ్జ్ కూడా, అంటే ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి, ఏవి వాడాలి, ఏ స్కిన్కి ఏ ప్రోడక్ట్ సెట్ అవుతుంది, ఇవన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేసిరనమాట. సార్ అయితే చాలా ఓపిక అయితే చెప్పారు.
ఐలైనర్ గీసిన, I shades చేసిన మీరు ఆ మెజర్మెంట్ లోపలే చేసుకోవాలి తప్ప ఈ లైన్ దాటి బయటకు రాకూడదు. షార్ట్ ఐస్ ఉండి రౌండ్గా ఉన్నాయి అనుకోండి, వాళ్ళు ఏం చేస్తాం మనం కొంచెం ఎన్లార్జ్ చేస్తాం. అంటే
చూసారు కదా మేకప్ ప్రోడక్ట్స్ ఎన్ని ఉన్నాయో. సో ఇవన్నీ ఒక్క బాటిల్కి ఒక 5,000 నుంచి 1 లక్ష రూపాయలు కూడా ఉండొచ్చు. సో ఇంత హెవీగా ఉంటుంది రేంజ్, అంటే అలాగే లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుంది. సో అందుకనే makeupartist కొంచెం ఛార్జ్ చేస్తారనమాట. సో మీ స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ అవ్వదు మంచి కాస్ట్లీ ప్రోడక్ట్స్ వాడితే మాత్రం. సో ఎవరైనా తక్కువ అని చెప్పారు అనుకో మేకప్, సో వాళ్ళు మంచి వాడతలేరని అర్థం.
మనం అనుకున్న ఆల్ స్కిన్ టైప్ ఉంటుందని చెప్పేసి అనుకున్నాం కదా, ప్రాబ్లం అయితే ఉండదు. ఇది దీన్ని క్లెన్జింగ్ చేస్తున్నాం అనుకోండి. ఇక్కడ ఏంటంటే మనం ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి దీంతో మీరు క్లెన్జింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? జస్ట్ మీరు వాటర్ స్ప్రే చేసి టిష్యూ పేపర్తో కానీ లేదంటే కాటన్తో కానీ శుభ్రంగా ఫేస్ క్లీన్ చేసినా కూడా సరిపోతుంది. ఇక్కడ మట్టి చెప్తాను, బేకింగ్ పౌడర్ లేదంటే డ్రెస్సింగ్ కాంపాక్ట్ అని రాసి ఉంటుంది, ఇట్లా ఉంటుంది దీని మీద. కానీ దీని మీద వచ్చేటప్పుడు మినరలైజ్డ్ అని రాసి ఉంటుంది. ఓకేనా? మినరలైజ్డ్ అంటే కానీ అర్థం ఏమనుకున్నాం
మార్నింగ్ థియరీ క్లాస్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ప్రాక్టీస్ సెక్షన్ అయితే ఉంటుంది అనమాట. సో సారు ఫస్ట్ ఒక పర్సన్ పైన చేసి అయితే చూపిస్తాడు. సో మేము యాజ్ it ఈస్గా ఫాలో అవ్వాలన్నమాట. ఇది వచ్చేసి బేసిక్ మేకప్ అనమాట. క్లయింట్స్ని విజిట్ చేసినప్పుడు మేము ఈ విధంగా రెడీ అయితే వెళ్ళాలి. సో ఎక్కువ మేకప్ని ఇష్టపడని వాళ్ళు కూడా ఈ మేకప్ అయితే ట్రై చేయొచ్చు అనమాట. సో మనకు హెవీగా మేకప్ అయితే కనిపించదు అనమాట మనకి.
మనం? The best ఏమనుకున్నాం మనం? ఆల్ స్కిన్ టైపు మాయిశ్చరైజర్ తీసుకుంటే సరిపోతుంది అనుకున్నాం. ఓకే.
మేకప్ సార్ అయితే చాలా బాగా చెప్తారు, చాలా ఓపికతోటి 3-4 అవర్స్ అయితే నిల్చొని సార్ అయితే. సో మాకే ప్రాక్టీస్కి 1 అవర్ ఇస్తేనే మేమైతే 1 అవర్లోనే నిల్చోకపోయే వాళ్ళం అయితే. కానీ సార్ మాత్రం చాలా బాగా ఓపికతో చెప్పారనమాట. ఎప్పుడు ఎన్నిసార్లు పిచ్చి పిచ్చి డౌట్స్ అడిగినా కూడా అస్సలు విసుక్కోలేదు. సో the best makeup products తోటి అయితే మాకైతే ప్రాక్టీస్ అయితే చేయించారనమాట. అయితే బెస్ట్ అకాడమీ ఇన్ హైదరాబాద్ కూడా. సో నేర్చుకుంటే ఇక్కడే నేర్చుకోవాలనుకున్న మేకప్ అయితే ఎన్నో రోజుల నుంచి సర్చ్ చేసి చివరికి ఇప్పుడైతే కుదిరిందనమాట ఫైనల్గా.
ఇది వచ్చేసి బేసిక్ మేకప్ అనమాట. మామూలుగా మనం బయటికి ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఈ లుక్ అయితే ట్రై చేయొచ్చు. సో మనకు మేకప్ వేసినట్టు అనిపించదు, కాకపోతే స్వెట్ని కంట్రోల్ చేస్తుంది, ఫేస్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. సో ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట, మేకప్ ఇష్టపడని వాళ్ళు మాత్రం. అయితే అవుటర్ లుక్ అంటే ఫైనల్ లుక్ అయితే వీడియోలో షేర్ చేస్తే చూడండి, పిక్ కూడా యాడ్ చేస్తాను నేను. అసలు మేకప్ వేసినట్టే ఉండదన్నమాట. సో ఎవరికైనా డీటెయిల్స్ కావాలన్నా, నేర్చుకోవాలనుకున్నా, ఒకవేళ మేకప్ వేయించుకోవాలి అనుకున్నా కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ సెండ్ చేస్తాను. నా కోచింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో నేను కూడా ఇప్పుడు మేకప్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అయితే సెండ్ చేస్తాను. సో ఫైనల్ లుక్ అమ్మాయి ఎలా వచ్చిందనేది చూడండి. సో చూడండి, మేకప్ అస్సలు వేసినట్టు లేదు, కానీ మేకప్ అయితే ఉందన్నమాట. ఈ విధంగా ఉంటుంది.
కాదు, లిప్స్టిక్ తెచ్చింది
ఈమెనే నన్ను రెడీ చేస్తుంది.
టైం కళ్ళు మూసుకో. ఈమెకే వేస్తున్నా ఇప్పుడు మేకప్. నేనే మేకప్ చేశాను. కళ్ళు మూసుకో.
చూడండి, తిన్న పేరు. సో రోజుకొకరిని ఇస్తారనమాట. ఈరోజు బేసిక్ మేకప్కి తిననమాట నాకు. సో తను నాకేసింది, నేను తనకేసిన. బేసిక్ మేకప్లో ఎక్కువ లుక్ ఉండదన్నమాట, మామూలుగా ఉంటుంది. ఇక్కడైతే బయలుదేరుతున్నాను అనమాట ఇంటికి. ఇక్కడైతే ఇంకా మెట్రో దిగిన తర్వాత జస్ట్ బస్సెస్ ఉంటాయి. సో అది ఎక్కేసి ఇంటికైతే వెళ్తున్నాను. సో సాయంత్రం 6 అవుతుంది ఇప్పుడు. నేను ఇంటికి వెళ్ళే వరకు మాత్రం 9 అవుతుంది పక్కా. సో రోజు అదే టైం అవుతుంది, కానీ చాలా స్ట్రెయిన్ అయిపోతున్నా, అసలు నిద్ర అయితే సరిపోవట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.